ఆక్వా రైతులకు నమస్కారం. ఈరోజు వీడియోలో రొయ్యల చెరువులో ఆక్సిజన్ లెవెల్స్ ఎందుకు తగ్గుతాయి, అలాగే ఆక్సిజన్ లెవెల్స్ తగ్గినప్పుడు రైతులు వాడే సాధారణ ఆక్సిజన్ టాబ్లెట్స్ వలన కలిగే నష్టాల గురించి తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. లేటెస్ట్ ఆక్వా వీడియోల కొరకు యోగి అగ్రో సైన్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రొయ్యల చెరువులో ఆక్సిజన్ లెవెల్స్ తగ్గడానికి గల కారణాలు: పాండ్లో హై స్టాకింగ్ డెన్సిటీ వేసినప్పుడు, హ్యూమిడిటీ ఎక్కువగా ఉన్నప్పుడు, రైనీ సీజన్లో యాసిడ్స్ వలన పీహెచ్ లెవెల్స్ తగ్గినప్పుడు, ఆక్సిజన్ లెవెల్స్ పడిపోయినప్పుడు, శానిటైజర్స్ ఇచ్చినప్పుడు ఆక్సిజన్ లెవెల్స్ తగ్గినప్పుడు మరియు బయలాజికల్ ఆక్సిజన్ డిమాండ్స్ ఎక్కువగా ఇవ్వకపోవడం వలన చెరువులో ఆక్సిజన్ లెవెల్స్ తగ్గుతాయి. ఈ ఆక్సిజన్ లెవెల్స్ పెంచడానికి సహజంగా రైతులు మార్కెట్లో దొరికే ఆక్సిజన్ టాబ్లెట్స్ని కానీ ఆక్సిజన్ గ్రాన్యూల్స్ కానీ వాడతారు. వీటిలో హైడ్రోజన్ పెరాక్సైడ్ మరియు సోడియం కాంపౌండ్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి ఆక్సిడైజింగ్ ఏజెంట్స్గా పనిచేస్తాయి. తద్వారా చెరువులో ఆక్సిజన్ నిల్వలు పెరుగుతాయి. అయితే ఇక్కడ రైతులు చిన్న సమస్యను ఎదుర్కొంటున్నారు. సాధారణంగా మార్కెట్లో దొరికే ఆక్సిజన్ టాబ్లెట్స్ అన్ని రకాల ఉత్పత్తులలో సరైన ఆక్సిడైజింగ్ ఏజెంట్స్ ఆశించిన స్థాయిలో పనిచేయట్లేదు. దీనికి పరిష్కారంగా యోగి అగ్రో సైన్స్ వారు యోగి సూపర్ ఆక్సీ అనే ప్రొడక్ట్ని రైతులకు మార్కెట్లో అందుబాటులో ఉంచారు. యోగి సూపర్ ఆక్సీ టాబ్లెట్స్ ఎకరానికి పావు కేజీ డోసు సరిపోతుంది. యోగి సూపర్ ఆక్సీ టాబ్లెట్స్ను పాండ్లో వేయగానే అవి వాటర్తో రియాక్ట్ అయ్యి ఎక్కువ స్థాయిలో బబుల్స్ ఏర్పడతాయి. ఈ బబుల్స్లో డిజాల్వ్డ్ స్టేజ్లో ఉన్న ఆక్సిజన్ రిలీజ్ అవుతుంది. కాబట్టి స్ట్రెస్లో ఉన్న మరియు ఆక్సిజన్ తక్కువగా ఉన్న రొయ్యలు ఈ ఆక్సిజన్ని ఉపయోగించుకొని రిలీఫ్ పొందుతాయి. Yogi super oxy tablets aquaculture కోసం ప్రత్యేకంగా రూపొందించబడినవి. ఇవి పాండ్లో ఆరు నుంచి పన్నె పన్నెండు గంటల వరకు ఆక్సిజన్ని ఉత్పత్తి చేస్తూనే ఉంటాయి. ఎమర్జెన్సీ సమయాల్లో రైతులు వాడే సాధారణ ఆక్సిజన్ టాబ్లెట్స్ వలన పెద్దగా ప్రయోజనం ఉండకపోవచ్చు. ఆక్సిజన్ టాబ్లెట్స్ వాడినా పాండ్లో సాధారణ పరిస్థితులు కొనసాగుతూనే ఉంటాయి. కానీ యోగి సూపర్ ఆక్సీ వలన పాండ్లో ఏరోబిక్ వాతావరణాన్ని ఎన్హాన్స్ చేయడంతో పాటు రొయ్య యొక్క స్ట్రెస్ని పూర్తిగా తగ్గించడానికి ఉపయోగపడుతుంది. Yogi super oxy tablets pond అడుగు భాగంలో ఉన్న అమ్మోనియా నైట్రేట్స్ మరియు స్లడ్జ్ని తగ్గించడంతో పాటు పాండ్ అడుగు భాగంలో పేరుకుపోయిన ఆర్గానిక్ మ్యాటర్ని డిగ్రేడ్ చేస్తుంది. తద్వారా పాండ్లో ఆక్సిజన్ లెవెల్స్ పెరిగి రొయ్య యొక్క జీవన విధానం మెరుగుపడుతుంది. కాబట్టి రైతులందరూ సాధారణ ఆక్సిజన్ టాబ్లెట్స్తో సూపర్ ఆక్సీని కంపేర్ చేసి చూడండి. సూపర్ ఆక్సీ ఉపయోగించడం వలన మరిన్ని ప్రయోజనాలను పొందవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదములు.